సంఘ కాపరులు, దైవజనులు, వేదిక ముందున్న సంఘ కాపరులు, మా గ్రామస్తులు, పెద్దవారు, చిన్న బిడ్డలు, మీ అందరికి కూడా మధ్యాహ్న కాల సమయంలో నా నిండు వందనాలు తెలియజేస్తున్నా. మన గ్రామంలో ఇక్కడ చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, ఈ గ్రామం కాని వారు ఉన్నారు. మీకు తెలియదు కొన్ని చాలా సంగతులు. రక్షణ సైన్య ప్రార్థనా మందిరం ఉండేది. ఆ ప్రార్థనా మందిరంలోకి సాయి శామ్యూల్ గారు కూడా వస్తూ ఉండేవాళ్ళు. కొన్ని కారణాల వల్ల వారు ఆగిపోయారు. ఏ ఊరమ్మది? జాన్ గారి నగరం నుండి కాగిత జాన్ గారు మన గ్రామం వచ్చేవాడు. ఆ జాన్ గారు ఈ శామ్యూల్ గారిని ప్రార్థనా పరులుగా తీర్చిదిద్దారు. జాన్ గారు సహవాసం చేయటం వల్ల ఆయన గారు చాలా సౌమ్యుడు. శామ్యూల్ గారు చాలా సౌమ్యుడు. ఆ రోజుల్లో మనకు కొంచెం మంచి బట్టలు ఉన్నాయి, మంచి బట్టలు కూడా వేసుకునేవాడు కాదు, పంచి. ఆ జాన్ గారు కూడా అట్లాగే ఉండేవాడు. పంచి, ఏదో పై కండవ, మామూలు చొక్కా, ఖద్దరు చొక్కా వేసుకుని ఉండేవాడు. సేవకు ఆయన కొంచెం అనుభవం సంపాదించిన తర్వాత మా గ్రామస్తులను కొంతమందిని ఆకర్షించాడు. ఆయన ఆయన బోధల ద్వారా కానీ నీతి మాటల ద్వారా కానీ ఆకర్షించుకుని వారిని మన గ్రామంలోనే కాకుండా కాజా కాజను కాళ్ళ, అక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నారు, గుండుగొలను, అది మా అత్తగారు ఊరు. ఆ గుండుగొలను, కాళ్ళ ఇవన్నీ తిప్పుతూ ఉండేవాడు వీళ్ళని తీసుకెళ్ళి. ఓహో, పరిచర్య అంటే వీళ్ళకి కొంత అర్థమైంది మా గ్రామస్తులకి. రేపల్లె, ఈ అడవుల దీవి, వీటన్నీ కూడా తిప్పుతూ ఉండేవాడు వీళ్ళని తీసుకెళ్ళి. మంచి మంచి బోధలు వాళ్ళకి వినిపించి వాళ్ళ సన్మార్గ స్థితిలో నడిపించాడు. ఆయనకి ఇద్దరు కుమారులు. ఇదివరకు వాళ్ళ ఇల్లు అటుపక్క ఉండేది, అక్కడే ఉండేది ఇల్లు. ఆయన ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులు కూడా చదివించాడు, కష్టపడ్డాడు. ఆ రోజుల్లో ఎంత చందా వచ్చేది, కొద్దిగా చందాయే. పనికి వెళ్ళేవాడు, కట్టెతకు వెళ్ళేవాడు, అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చుకునేవాడు. ఈ పాస్టర్ గారు ఎవరైనా చేస్తారా పని? చేయరు. అంత కష్టజీవి ఆయన. జాన్ గారు కూడా కష్టపడ్డాడు. నాకు తెలిసి నేను డెబ్భై ఎనిమిదిలో ఈ గ్రామం వచ్చాము.
అప్పటి నుంచి నేను గమనిస్తూ ఉన్నాను. తమ్ముడు తమ్ముడు అని పిలిచేవాడు నన్ను. ఆయన సేవలో ఇంటింటికి వెళ్ళేవాడు. ఎవరైతే ఆయన వాక్యం వింటారో వాళ్ళు ఇంటింటికి దర్శించి వాళ్ళు ఇంకా ఆత్మీయ స్థితికి నడిపించేవాడు. కానీ తన బిడ్డలు చెప్పుకోలేకపోయాడు. తన బిడ్డలు మాట వినలా ముందు, తర్వాత తండ్రిని గమనించి వాళ్ళు కూడా మంచి స్థితిలోకి వచ్చారు. వాళ్ళ పెళ్ళిళ్ళు చేశారు, పెద్ద అయ్యారు. సామేలు గారు కూడా చాలా కాలం పనిచేసి చేసి చేసి అలిసిపోయి తన జీవితాన్ని చాలించాడు. ఆ చాలించేటప్పుడు ఈ గ్రామంలో మరి ఎట్లా సేవ చేయాలి? చిన్న మందిరమే కింద ఉండేది. ఎట్లా? తన బామర్దులు ఉన్నారు. ఎవరో ఆ ఆంధ్రీని తన పెద్ద కుమారుణ్ణి సేవ చేయమని అడిగారు. ఆయన ఇష్టపడలా, నేను చేయలేను, నాకంత స్థితి లేదు, నాకు నేను దైవంలో ఎదగలేదు కనుక. మరి అట్లు ఆయన కుమారుడు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఆంధ్రీ గారికి ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారుల్లో చిన్న కుమారుడు తన తాతగారు చేసిన సేవని తను చేయటానికి సిద్ధపడ్డాడు. చిన్నవాడు నా విద్యార్థి, ఈ అధ్యక్షులు ఉంచిన ప్రవీణ్ కూడా నా విద్యార్థి. విత్తనాలు చల్లాము, కొన్ని కొన్ని విత్తనాలు రాళ్ల కింద పడ్డాయి. నేను మాస్టర్ గారిని కూడా చెప్తున్నా. కొన్ని విత్తనాలు ముళ్ళ కంచెలో పడ్డాయి, కొన్ని విత్తనాలు ఫలించి అభివృద్ధి చెందినాయి. మా గ్రామంలో చెప్తాను చెప్తాను నేను నా దగ్గర చదువుకున్న విద్యార్థుల గురించి చెప్తున్నా. కొంతమంది చాలా అభివృద్ధి చెందారు, మంచి ప్రయోజకులు అయ్యారు. వాళ్ళు మేము చెప్పిన మాటలు కానీ తల్లిదండ్రులు చెప్పిన మాటలు కానీ విని అభివృద్ధి చెందారు వాళ్ళు. కొంతమంది కొంతకాలం ఎదిగారు, ఆగిపోయారు, వేరే వేరే పనులకు వెళ్ళిపోతున్నారు. కొంతమంది అసలు ఎదగలేకపోయారు. మరి ఈ స్థితిలో ఉంది మన గ్రామం. మరి ఇటువంటి వారిని వాక్యం ద్వారా కూడా కొంత వారిని ఉరికొల్పవచ్చు, పురికొల్పవచ్చు. మన గ్రామంలో మరి చిన్నవాడు మంచి విద్యను అభ్యసించాడు, ఎంఏ ఎంబీ చదివాడు. అనేక మంది మా గ్రామంలో ఉన్నంత బీఈడీలు ఏ గ్రామంలో లేరు సార్, అంతమంది ఉన్నారు బీఈడీ చేసిన వాళ్ళు. కానీ పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేకపోతున్నారు. ఎందుకని? శ్రద్ధ పెడతల్లా. శ్రద్ధ కలిగిన వాడు దైవ సేవ చేస్తున్నాడు, తన తన యొక్క ఆశని, తన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేశాడు. నిద్రపోయాడో లేదో తెలియదు నాకు. చదివాడు, కష్టపడ్డాడు, కొన్ని వేల మందిలో సీటు సంపాదించుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. హల్లెలూయా.
మరి నేను అందుకని చిన్నోడంటే నాకు చాలా ప్రేమ, అభిమానం ఎక్కువ. నేను అక్కడ దినాన్ని వచ్చి, అయ్యా మీరు నా గురువు గారు కనుక మీరు ఖచ్చితంగా రావాలి, నన్ను దీవించాలని కోరారు. తప్పకుండా వస్తానయ్యా, నీలాంటి వాడు నాకు కావాలి, మా గ్రామానికి మంచి పేరు తీసుకొస్తున్నావు, ఇంకా నువ్వు అభివృద్ధి చెందాలి, ఎదగాలి, ఇంకా అనేక మందికి నువ్వు మార్గదర్శకంగా ఉండాలి. చాలా దూరం, అంత దూరంలో ప్రయాణం చేసి తిరిగి తిరిగి శనివారం రాత్రికి తన కుటుంబాన్ని చేర్చుకుంటున్నాడు. మళ్ళీ ఆదివారం తన విధులు నిర్వర్తించి మళ్ళీ వెళ్తున్నాడు. ఓపిక కూడా ఉండాలి. మరి ఇవన్నీ తన చక్కని భార్య దొరికింది ఆమెకి, ఆయన అనుకూలమైన భార్య. ఈ అనుకూలమైన భార్య ఉండటం వల్ల ఆయన అభివృద్ధి చెందాడు. కొంతమంది చెంగు పట్టుకుని కొంగు పట్టుకుని లాగుతారు, ఎదగనీయరు. మరి మా చంటికి నువ్వు చేసిన సేవకు కానీ, చేస్తున్న సేవకు కానీ, చేస్తున్న పాఠశాలలో కానీ నువ్వు దీవించబడతావని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంటికి వారి కుటుంబానికి నా నిండు వందలు తెలియజేస్తూ ముగిస్తాను.
Thank you sir, thank you so much. అలాగే మరొక గ్రీటింగ్స్ మనం విందాం. అంతా కూడా పసుమతి పరిషత్రావు గారు ఉన్నారు, మాస్టర్ గారు. వారు.